Welcome back to our channel my soul style. ఈ వీడియోలో చూడండి, దీని నిండుకైతే ఉంది. ఇది 1 కేజీ అనమాట. ఇది 1 కేజీ ఉంది. నేను దీంట్లో సగం అయితే వాడదాం అనుకుంటున్నా. ఇది ఏంటి ఎందుకని అనుకుంటున్నారా? ఇది మైదా. నేను అంటే చాలా చాలా క్రిస్పీ క్రిస్పీగా, జ్యూసీ జ్యూసీగా, టేస్టీ టేస్టీగా బాదుషా రెడీ చేసి చూపిద్దాం అనుకుంటున్నా. మరైతే జల్లెడ రెడీగా ఉంది, మెజరింగ్ కప్పు రెడీగా ఉంది, పట్టడానికి ఇంకా తట్ట కూడా ఉంది, తీసుకున్నా. మరి లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. అన్నీ మీషో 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 అంతే, మీషో మహిమ అనమాట. చూడండి, మెజరింగ్ కప్పు మీషో, ఈ స్టోరేజ్ కంటైనరు, ఈ డబ్బా కూడా మీషో. చాలా బాగున్నాయండి ఇవైతే. నాకు అస్సలు ఎంత నచ్చాయంటే సూపర్ సూపర్ సే సూపర్ ఉన్నాయి అనుకోండి. చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ ఉన్నాయి ఇవి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి, నాకైతే చాలా నచ్చాయి. నేను ఒక అర డజన్ మాత్రం పెట్టాను, ఇంకా మళ్ళీ పెడదాం అనుకున్నా ఈసారి. ఈసారి చూసి ఒక డజన్ అయితే పెడతా నేను. చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయి తెలుసా క్వాలిటీ, అంత అద్భుతంగా ఉన్నాయి క్వాలిటీ. నేను అన్నిట్లో వాడేస్తున్నా దీంట్లోని, అంటే చాలా లేదనమాట. ఎన్ని తెచ్చుకున్నా సరిపోవు కదా కిచెన్లో. మనకి ఎన్ని ఉన్నా లేడీస్కి ఇంకా ఏదో సరిపోకనే ఉంటాయి స్టోర్ చేసి పెట్టుకోవడానికి మాత్రం. 2 కప్ చూద్దాం, బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడైతే మనము మొత్తం అన్నీ బాదుషా చుట్టు పెట్టుకునేద్దాము. అది కూడా చూపిస్తాను నేను ఎలా చేసుకోవాలా ఏమని. అన్నీ బనానా లాగా ఉన్నాయి కదా. అయితే ఇట్లా అన్నీ ఒకదానిపైన ఒకటి ఇట్లా పెట్టేసి ఇవి కొంచెం కొంచెము మనం ఏం చేద్దామంటే ఇప్పుడు సైజు చిన్న సైజుగా ఒక బాదుషాకు వచ్చే సైజుగా వచ్చేలాగా ఇట్లా కట్ చేసుకుందాం. ఇట్లా కట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని బాగా బాదుషాకి ఉండలాగా చుట్టేసుకుందాం. ఏం చేస్తున్నామంటే ఇది ఉంది కదా క్యాప్ ఏంటంటే వాటర్ can ఉంటుంది కదా, వాటర్ can cap దీనిలోకి వేసేసి మంచిగా ఇట్లా స్ప్రెడ్ చేసేసి, ఇప్పుడు మనం లేయర్స్ లాగా చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసేసి పిండిని మధ్యలోకి హోల్ పెట్టేసుకుని తీసుకోవడమే. చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది, సైజు పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి కూడా మరి పైకి వేయకుండా నేను సగానికి వేస్తున్నా దీనికి వేలు పెట్టి.
ఇంతే చూసారా, ఇది ఒక డిజైన్ లాగా కూడా ఉంది మంచిగా బాగా. ఇంకా మనకి చూడండి ఇట్లా చాలా బాగా అయితే వస్తాయి. ఇట్లాగా మనం ఏం డిజైన్ చేయాల్సిన అవసరం లేదు, అదే డిజైన్ ఆల్రెడీ దీనిలో ఉంది కాబట్టి డిజైన్ అవుతుంది ఇట్లాగా.
కూడదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇట్లా నొక్కేసి వేలుతోటి, అంటే రెండు పక్కలా ఉండాలి. చూడండి ఇట్లా బాగా వచ్చేస్తుంది. ఈ పక్క కూడా అట్లయినా చేయొచ్చు, మూతలో వేసైనా కూడా చేయొచ్చు. మూతలో వేసైతే దాని అంతటా అదే మనం ప్రెస్ చేసేస్తే సరిపోతుంది, ఓలు పెడితే సరిపోతుంది అనమాట. షేప్ చేయాల్సిన అవసరం లేదు. షేప్ ఎందుకంటే మూతలో అదే వచ్చేస్తుంది. చూడండి
మొత్తము ఇట్లా చేసి పెట్టేశాను. ఇంకా ఇవి చేసుకోవడమే, ఆయిల్లో వేసేసి కాల్చడమే. మొత్తానికి అన్నీ రెడీ అయిపోయాయి. ఒక మా పాప ఒక రెండు చేసింది, అవి కాకుండా మొత్తం ఒక 20 అయితే వచ్చాయి. ఒక 600 ml దాకా తీసుకున్నా ఇవి వచ్చాయి. ఇప్పుడు మరి మనం ఆయిల్లో వేసుకుందాం వీటిని.
ఆయిల్ కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నా. 1 లీటర్ అయితే ఆయిల్ వేసుకున్నా. నేను కొంచెం పెద్దదే పెట్టుకుంటా అండి ప్రతి దాంట్లో దేనికైనా. ఇది ఎందుకు పెడతాను ఇదే చూపిస్తానంటే ఇది కొంచెం పెద్దగా ఉంటుంది అని చెప్పేసి తీసుకోవడానికి వేయడానికి అన్నిటికీ ఫ్రీగా ఉంటుంది కదా, అందుకోసమని నేను దీన్ని పెడతాను. మరి ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాం అందులోకి. ఎందుకంటే కొంచెం పెద్దది పెట్టుకున్నాం కదా, ఎన్ని పెనంకి ఎన్ని సరిపోతాయి ఎన్ని వేసేద్దామని వేసేస్తున్నా. ఇట్లా కొంచెం దళసరిగా ఉండే గిన్నె అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని వాటర్ ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసాను. వాటర్ కూడా మరిగిపోయేసి ఇప్పుడు ఏం వేసుకుందామంటే షుగర్ వేసుకుందాము జీరా కోసం మనకి. అంతకన్నా ముందు విలాచి పౌడర్ వేస్తున్నా నేను ఇందులోకి, మంచి స్మెల్ కోసం విలాచి వేస్తున్నా. కొంచెం అలాగే ఫుడ్ కలర్ కూడా వేస్తాను నేను. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేస్తాను ఇందులోకి నేను. సారీ, కలరు ఎల్లో అయిపోయింది, ఆరెంజ్ చేద్దాం అనుకున్నా. ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తాను, కొద్దిగానే వేస్తున్నా, ఎక్కువ కాదు. నేను ఒక హాఫ్ కేజీ షుగర్ వేసాను. మంచిగా బాగా ఇది పాకం కొంచెం, మరి పాకం అవసరంలే, కొద్దిగా మీకు చూపిస్తాను నేను ఎలాగ రావాలి కన్సిస్టెన్సీ అనేది. నాకు ఏమైంది చూపించడానికి ఏమైందంటే ఫోన్ వీటి వల్ల ఆగిపోయింది, వీడియో చేయడానికి కుదరలే, అందుకే వేసేసి నాకు చెప్తున్నాను. ఒక హాఫ్ కేజీ అయితే వేసాను నేను షుగరు.
మొత్తం కాలాయి, మంచిగా అయితే వేగిపోయాయి. ఇప్పుడు తీసేద్దాం ఇవి. ఇదైతే లేదండి, ఇట్లా పట్టుకొని మనకి వేలు పెట్టి ఇట్లా కొంచెం వేలికి ఇట్లా అంటితే సరిపోతుంది అనమాట.
మాత్రం ఇది
స్టిక్కీ స్టిక్కీ అయితే సరిపోతుంది.
చూడండి.
కొంచెంసేపు ఉండాలా, కొంచెం స్టిక్కీ స్టిక్కీ వస్తే చాలు, పాకం అవసరం లేదు. ఇప్పుడు మనం అవన్నీ తీసి ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఇట్లా అవన్నీ తీసి ఇందులో వేసేసుకుంటున్నాం. వేడి వేడిగా వేసుకుంటే మంచిగా బాగా అంతా పీల్ చేసుకుంటుంది వేడి మీద. మొత్తము ఇట్లా ముంచేద్దాం మనకి.
చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా అయితే ఉన్నాయి. మంచిగా జ్యూసీ జ్యూసీగా, క్రిస్పీ క్రిస్పీగా, మంచిగా బాగా చాలా బాగా వచ్చాయి. మన బాదుషా అయితే సూపర్ ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇలా ట్రై చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా మరొకసారి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వీడియోలో మరొక అద్భుతమైన టేస్టీ టేస్టీ రుచితో మళ్ళీ కలుద్దామండి. అప్పటిదాకా చూస్తూనే ఉండండి my soul style. Thank you అండి, thank you, thank you so much అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి, thank you, thank you so much.